టిఫిన్స్లోకైనా స్నాక్స్లోకైనా రుచిగాను ఇంకా హెల్తీగాను చేసుకునే ఈ గుమ్మడికాయ పునుగులు తినడానికి స్వీట్గాను ఇంకా నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. గుమ్మడికాయతో కూర మాత్రమే కాకుండా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళు మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయండి. మరి ఈ రెసిపీ కోసం 100 గ్రాముల గుమ్మడికాయ ముక్క తొక్క తీసేసి ఒకసారి కడిగేసుకున్నాక ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక గిన్నెలో వేసి ఒక టీ గ్లాస్ వరకు నీళ్లు వేసి ఈ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇవి తొందరగానే ఉడికిపోతాయండి. మ్యాక్సిమం 5 to 6 మినిట్స్లో ఉడికిపోతాయి. 5 మినిట్స్కి ముక్కలు ఉడికిపోయి ఫోర్క్తో ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. వీటిని ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన గుమ్మడి ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఇంకా హాఫ్ కప్ బియ్యం పిండి, చిన్న కప్పుతోని అన్నం, సాఫ్ట్గా ఉండడం కోసం అండి అన్నం వేస్తున్నాను. ఇంకా చిన్న కప్పుతోని బెల్లం, ఇంకా ఉప్పు వేసేమా లేదా అన్నట్టు వేయాలి. వీటన్నింటినీ మెత్తని క్రీమ్ లాగా మిక్సీలోని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా క్రీమ్ లాగా ఉండాలి. ఏ గిన్నెలో అయితే గుమ్మడి ముక్కలు ఉడకపెట్టుకున్నానో అదే గిన్నెలోని బ్యాటర్ని వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్లోని నల్ల జీలకర్ర, అదేనండి కలోంజీ అంటారు కదా, అది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా ఇందులోని వంట సోడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాక బ్యాటర్ని కొంచెం పలచగా చేయడానికి నీళ్లు కొంచెం వేస్తున్నాను. ఫైనల్గా బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పొంగనాలు వేసుకునే ప్యాన్ వేడి చేసుకొని అన్నింటిలోని కొంచెం నెయ్యి వేసుకొని స్పూన్తో ఈ బ్యాటర్ని ఒక్కో దానిలో వేసుకోవాలి. నెయ్యికి బదులుగా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే నెయ్యి వేసుకుంటే వీటి టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు కలోంజీ కానీ ఇందులో నచ్చకపోతే వాటికి బదులుగా నువ్వులనైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఇలాంటి ప్యాన్ కానీ లేకపోతే దోశ పెనం మీద కొంచెం దలసరిగా దోశ వేసుకున్నా కానీ బాగుంటుంది. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత 1.5 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. మధ్యలోని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏవైనా రెడ్ కలర్లో కానీ చేంజ్ అయితే వాటిని టర్న్ చేసుకోవాలి. 2 మినిట్స్కి చూడండి, అంచులన్నీ కూడాను ఎర్రగా కనిపిస్తున్నాయి. సో వీటిని ఇప్పుడు టర్న్ చేసుకోవచ్చు. ఇలా టర్న్ చేసుకున్నాక మరోవైపు కూడాను కాస్త రెడ్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. వీటితో తినడానికి చట్నీలు కానీ సాసులు కానీ అసలు ఏమీ అవసరం లేదండి. ఇవి ఉట్టినే అలా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటాయి. మరి ఎలా ఉందండి మరి నేను చూపించే ఈ రెసిపీ? మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.